మేషరాశి గురించి ఫలితాలు చూస్తే మేషరాశిలోని అశ్వని నక్షత్రం ఉంది, భరణి నక్షత్రం ఉంది, కృత్తిక ఒకటో పాదం ఉంది. ఇంకా చు చే చో లా అక్షరాలతో పేర్లు వచ్చే వస్తాయి. ఇంకా లీ లు లే లో అక్షరాలతో పేర్లు వస్తాయి. కృత్తిక ఒకటో పాదం ఆ అక్షరంతో పేరు వస్తుంది. ఈ పేర్లు గల వాళ్ళకి మేషరాశి అవుతుంది. అయితే మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు. ఈ కుజుడు ఎక్కడ ఉంటాడో ఆ ఫలితాలు కూడా వర్తిస్తాయి. ప్రస్తుతము ఆరు ఆరో స్థానంలో ఉన్నాడనమాట. అక్టోబర్ పదిహేను నుంచి కూడా తులలోకి వెళ్తాడు. ఈ విధానంగా అక్టోబర్ నెల అంతా కూడా బాగుంది. ఆరు ఏడు స్థానాల్లో కుజుడు ఉండడం మేషరాశి వాళ్ళకి బాగుంది. గురువు చూసుకుంటే వ్యయాధిపతి గురువు అవడం వల్ల మూడో స్థానంలో ఉండడం వల్ల చేతులకి ఇబ్బందులు, దంతాలకి ఇబ్బందులు ఉంటాయన్నమాట. అయితే ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి. అయితే శని పన్నెండో స్థానంలో ఉండడం వలన అంటే ఏలినాటి శని ప్రభావం కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని ఇప్పుడు ఉన్నాడు. అందువల్ల మేషరాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అయితే మేషరాశి వాళ్ళకి రేవతి నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు, ఇంకా ఉత్తరాభాద్ర రేవతి నక్షత్రాల్లో చంద్రుడు అంటే మేషరాశి నుంచి పన్నెండవ స్థానంలో చంద్రుడు ఉన్నప్పుడు, అంటే ఆ రోజు పంచాంగంలో మీరు పంచాంగం చూసి ఆ రోజు ఉత్తరాభాద్ర ఉందా రేవతి ఉందా చూసుకుంటే ఆ నక్షత్రాల్లో ఏ కార్యము చేయడానికి ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా పనికిరాదు. మేషరాశి మీది కన్ఫామ్ అయిందంటే దానికి పన్నెండవ స్థానం మీన రాశిలోని చంద్రుడు ఉన్నప్పుడు ఫలితాలు రివర్స్గా ఉంటాయన్నమాట. ఇంకా మిగతా పదకొండు స్థానాలు కూడా మీకు అనుకూలమైనవి. ఇంకా మేషరాశికి వ్యయాధిపతి అయిన గురువు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అయితే డైరెక్ట్గా ఈ ఫలితాలు వర్తించవు. ఎందుకంటే లగ్నం అనేది చాలా ఇంపార్టెంటు. ఇప్పుడు ఎవరు ఏ సమయంలో పుట్టారు, ఏ నెలలో పుట్టారు దాన్ని బట్టి సమయాన్ని బట్టి లగ్నాలు అనేవి ఏర్పడతాయి. లగ్నాలను బట్టి ఆ చుట్టూ ఉన్న గ్రహాలను బట్టి ఉంటాయి. అయితే ఓన్లీ రాశి గురించి మాత్రమే ఇప్పుడు చెప్తున్నాను. ఆ రాశి గురించి అన్ని ఫలితాలు బాగున్నాయి. ఇప్పుడు గురువు బాగున్నాడు, రవి బాగున్నాడు, చంద్రుడు ఎప్పటికప్పుడే మారిపోతూ ఉంటాడు. శని చూసుకుంటే ఏళ్ళనాటి శని ప్రభావం మరి ఈ సంవత్సరం అంతా ఉన్నట్టే. దీనివలన మేషరాశి వారు కొత్త కొత్త నిర్మాణాలు గట్రా మొదలు పెట్టకూడదు. మొదలు పెడితే శత్రువులకి లాభం అవుతుంది. మరి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయొచ్చు. అయితే పెద్దగా ఏం లాభం ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయొచ్చు. ఇంకా వ్యాపారస్తులకి, ఇంకా ఇంజనీర్లకి, అన్ని రంగాల వాళ్ళకి కూడా మొత్తం మీద డెబ్భై ఐదు పర్సెంట్ అనుకూలంగా ఉంది.
ఇంకా వస్త్రరంగం, ఇంకా ఎలక్ట్రానిక్స్ రంగం చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంది. అయితే విద్యార్థులకి ప్రథమ శ్రేణి విద్య మాత్రం బాగుంది. మొత్తం మీద మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంది. మేషరాశి వాళ్ళకి శుక్రవారం చాలా మంచిది, ఆదివారం మంచిది, సోమవారం మంచిది, మంగళవారం మంచిది, బుధవారం సోదరుడు శత్రుస్థానం ఉంటుంది, గురువారం మంచిది కాదు. ఇంకా శుక్రవారం మంచిది, శనివారం నాడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఇది మేషరాశి వాళ్ళకి కలిగే ఫలితాలు. ఇంకా మేషరాశి వాళ్ళు ధరించే కలర్స్ చూసుకుంటే ఆకుపచ్చ కలరు మేషరాశి వాళ్ళకి అంతగా పనిచేయదు, పసుపు కలరు కూడా అంతగా పనిచేయదు, నీలం కలర్ కూడా ఎక్కువగా పనిచేయదు. మరి ఏం పనిచేస్తాయి? ఏం పనిచేస్తాయంటే మేషరాశి వాళ్ళకి white colour, white colour hundred percent పనిచేస్తుంది అనమాట. Red and white, red white కలిపి ఫస్ట్ క్లాస్ అనమాట. అంటే పసుపు వాడుకోవచ్చు, కాకపోతే కంప్లీట్ పసుపుని వాడకూడదు. ఈ విధానంగా రింగు చూసుకుంటే మేషరాశి వాళ్ళకి కెంపు బ్రహ్మాండంగా పనిచేస్తుంది, పగడం కూడా పనిచేస్తుంది. మేషరాశి వాళ్ళకి ఎక్కువగా నీలం పనికిరాదు, మరి ఆకుపచ్చ కూడా అంతగా పనికిరాదు. ఆకుపచ్చ, నీలం, పస మరి కనకపుష్య రాగం ఈ మూడు తప్పించి మిగతావన్నీ వాడుకోవచ్చు. Thank you for watching.